మనం ఏ కార్యక్రమం చేసినా జ్యోతి ప్రజ్వలన చేస్తాం. జ్యోతి ప్రజ్వలన చేసి అమ్మవారికి మన భగవంతుని మొక్కుకొని మన ఏ కార్యక్రమమైనా గణేషుని మొక్కుకొని స్టార్ట్ చేస్తాం. అలాగే జ్యోతి ప్రజ్వలనతో హిందూగా పుట్టినందుకు గర్వించని చెప్పేసి ఈ పాట పాడినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ కూడా అన్నదమ్ములకు అందరికీ కాషాయ వస్త్రధారణ ధరించి కాషాయం జెండా చేతబోని మరి హిందూ ధర్మరక్షణకు హిందూ బంధువులమంతా ఒకటే అని చెప్పేసి మరి కేవలం ఒక పిలుపుతో ఒక ప్రకటన చూసి సోషల్ మీడియా చూసి ఇచ్చేసిన మీకు అందరూ కూడా పేరు పేరు పాదాభివందనం తెలియజేస్తూ కోట్ల రూపాయలు ముందు పెట్టిన పక్క పెట్టి ఆ యొక్క దేవాలయాన్ని నిర్మిస్తూ దాదాపు పూర్తి చేసి మరి హిందూ కార్యక్రమాల్లో మరి ఆ అమ్మవారి గుడిని నిర్మిస్తూ మరి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న హిందూ బంధువు మరి మండల అధ్యక్షుడు ఈలరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈరోజు మన Ameenpur Municipal పరిధిలో మన హనుమాన్ జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నాయకులు హిందూ టైగర్ అనొచ్చు. ఎందుకంటే ఎంత మంది ఉన్నామన్నది ముఖ్యం కాకుండా తను ఒక్కడైనా కానీ ఈరోజు ఈ స్థితికి తీసుకురావడానికి కారణమకులైన మన అన్న రవీందర్ అన్న గారికి ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే అందరితోని కాదు, దీన్ని చేయాలంటే కొన్ని విశిష్టమైన ఆలోచనలు, ఒక దమ్ము ధైర్యం కూడా ఉండాలి. ఎందుకంటే ఇడంతా సెక్యులర్ రాజ్యం అని చెప్పుకొని తిరుగుతారు, కానీ మనం మాత్రం ఖచ్చితంగా వాళ్ళని గౌరవించుకుంటా కూడా మనదేందో చూపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందులో బాగానే ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి పెద్ద మనుషులు తీసుకుంటేనే రాబోయే తరాలకు కూడా ఖచ్చితంగా పిల్లలు కూడా ఇది నేర్చుకొని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమానికి సహకరించిన మన బీరంగూడకు సంబంధించిన ముఖ్యులు మరియు అదేవిధంగా పోలీస్ మిత్రులు, మీడియా మిత్రులకు అందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా రాబోయేది రామరాజ్యం, రాబోయేది రామరాజ్యం. చూస్తా ఉన్నాం, మనం అన్ని చూస్తా ఉన్నాం. ఏమి జరగాలనో ఒక్కొక్కటి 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 ఒక్కొక్క ఇటుకే పేర్చుకున్నట్టు ఈరోజు ఈ స్థాయికి తీసుకురావడానికి చాలా కృషి చేస్తున్న మహనీయులు ఎంతో మంది ఉన్నారు. వారందరూ కూడా మనం ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈ గ్రౌండ్లో గత కొన్ని సంవత్సరాల నుంచి అన్నగారు ప్రోగ్రాములు చేస్తూనే ఉన్నాడు, కానీ ఈరోజు చూస్తే ఒక ఆనందకరంగా ఉంది. ఎందుకంటే మొక్కవోని ధీమతోని ఎవరు వచ్చినా రాకుండా కార్యక్రమాలు ఆపకుండా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు చేసుకొని మన రవీందర్ అన్న ఇలాంటి కార్యక్రమాలు తీసుకున్నందుకు చాలా సంతోషం.
వారి కూడా మేము ఖచ్చితంగా సపోర్ట్గా నిలిచి ఆయన వెంబడి ఉంటామని తెలియజేస్తూ, రేపు రాబోయే రోజుల్లో కూడా ధర్మం వైపు ఎవరైతే నిలబడతారో మనమందరం ఆ వైపే నిలబడాలి. ఆ రోజు వచ్చేసి కళ్ళబోలి మాటలు చెప్పేసి ఏవో చెప్పేసేసి ఓట్లు దనుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరందరు తెలియవంతులు, ఆలోచన చేసి ఆ రోజు మంచి నిర్ణయం తీసుకుంటారని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే గత 2 ఎలక్షన్లో తీసుకున్నారు మన ప్రాంతం నుంచి అలాంటి నిర్ణయం. ఎవరెన్ని డబ్బులు ఇచ్చినా ఏమి చెప్పినా ధర్మం వైపు నిలబడి ఒక ఎంపీని ఎమ్మెల్సీని గెలిపించుకున్న ఘనత మన హిందూ సోదరులే. ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా 99% హిందువులు మొన్న భారతీయ జనతా పార్టీ ఓటేసారు. అది ఏ పార్టీ అయినా కానీ, ఏ పార్టీ అయినా కానీ ఖచ్చితంగా అదే ఇది ఉదాహరణ. రేపు రాబోయే రోజుల్లో కూడా మీ అందరి ఆశీర్వాదం రవీందర్ అన్న పైన, మా అందరి పైన ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే
బైక్ ర్యాలీతో ప్రారంభమైనప్పుడు మరి ఆ రోజు యువత కొద్దిగా పాల్గొన్నప్పటికీ రాను రాను ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క హిందూ శక్తి, సంఘటన శక్తి, ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ప్రజల్లో ఈ యొక్క హిందూ జాతిపై, హిందూ దేశంపై అనేక రకాలుగా అవమానాలు చేస్తూ, అనేక రకాలుగా హిందూ జాతిని, హిందూ సంస్థలను, హిందూ దేవాలయాలను కుల్లగొడుతూ మాట్లాడుతుంటే ఈ యొక్క భరించలేక ఈ యొక్క కుహాన శక్తుల పార్టీలు ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ, రాజకీయ పార్టీలు ఈ యొక్క హిందూ వ్యతిరేక ధోరణులు ఏవైతే అవలంబిస్తుందో వాళ్ళకు మద్దతు తెలుపుతూ హిందూ దేశాన్ని, హిందూ సంస్కృతిని, హిందూ దేవాలయాన్ని నాశనం చేసే విధంగా ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ ఇవాళ కొంతమందికి ఒత్తాసు వస్తుంటే హిందూ ప్రజలు చూస్తూ చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా మా శక్తిని చూపెడతాం. హిందూ సమాజానికి ఎవరైతే అండగా ఉంటారో, హిందూ దేశానికి ఎవరైతే అండగా ఉంటారో వారికే మా మద్దతు పలుకుతామని చెప్పేసి కొన్ని రోజులుగా కొంతమంది ఈ యొక్క ఓటు బ్యాంకు రూపంలో, ఓట్ల రూపంలో ప్రజలు మద్దతు పలుకుతున్నారు. ఈ యొక్క కుహాన రాజకీయ పార్టీలు సిగ్గు శరం లేకుండా ఈ రోజు నిజంగా సిగ్గు శరం ఉంటే ఏ పార్టీని కానీ హిందూ దేశంలో మెజార్టీ హిందూ దేశం ఇది. హిందూ దేశంలో ఇలా వివిధ మతాల, వివిధ వర్గాల వాళ్ళు హిందూ ప్రజల్ని కొలగొడుతుంటే, హిందూ దేవతలు తిడుతుంటే, హిందూ జాతిని తిడుతుంటే, హిందూ దేవాలయాలు కొలగొడుతుంటే అడ్డుపోతే పోయిన వాళ్ళను హిందువుల మీద కేసులు పెడతారు తప్పించి ఆ కూలగొట్టిన వాళ్ళని ఏమంటలేరు, హిందూ జాతిని విమర్శించిన వాళ్ళని ఏమంటలేరు. ప్రజలు ఇంకొంతకాలం భరించారు. మీరు దేశవ్యాప్తంగా చూస్తారు, ప్రతి దేశ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏం జరిగినా హిందూ జాతికి అవమానం చేస్తే ఎవరు భరించేస్తున్నాడు. ఇవాళ సిగ్గులేని ప్రభుత్వాల గతంలో ఓటు బ్యాంకు రాజకీయాల గురించి ఒక ఎంఐఎం నాయకుడు నాకు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు టైం ఇస్తే హిందూ జాతిని మొత్తం నాశనం చేస్తానంటే సిగ్గు లేకుండా కనీసం కేసు పెట్టకుండా ఊరుకున్న మూర్ఖత్వం ప్రభుత్వాలు మన ప్రభుత్వాలు మాపై. ఇలాంటి ప్రభుత్వాలకు బుద్ధి చెప్తాం. ఖచ్చితంగా హిందూ జాతికి వ్యతిరేకంగా కూడా మాట్లాడుతారు, హిందూ సమాజానికి వ్యతిరేకంగా కూడా మాట్లాడుతారు, హిందూ దేవాలయాలకు కూడా వ్యతిరేకంగా మాట్లాడుతారు. ఖచ్చితంగా ఆ రాజకీయ పార్టీలను అవిటంటగా ఖచ్చితంగా భూస్థాపితం చేస్తాం.
అని చెప్పి ఈ వేదిక నుంచి చెప్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు సమాజంలో హిందూ జాతి సంఘటితమవుతుందంటే మనమంతా చూస్తున్నాం. మన రోడ్లపై జాతీయ రహదారులు వెడల్పోతున్నాయి, జాతీయ రహదారులు అనేక మంది ప్రాణాలు కోల్పోతారు, జాతీయ రహదారులు వెడల్పోతున్నాయి. దాంట్లో భాగంగా మనమంతా రోడ్ల మీద ఉన్న మన హిందూ దేవాలయాన్ని కూడా పక్క జరుపుతాం, హిందూ దేవాలయాన్ని ప్రకటిస్తున్నాం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని, స్థానిక ఎమ్మెల్యేలను డిమాండ్ చేస్తున్నాం వేదిక నుంచి, మీకు దమ్ముంటే జాతీయ రహదారి వెడల్పులో ఉన్నటువంటి మసీదులు కానీ ఇంకా ఏమైనా ఖచ్చితంగా తీసేయాలి. తీసేయకుండా ఈ వేదిక నుంచి చెప్తున్నా, మా హిందూ దేవాలయాన్ని మేము ఎట్లా తీసినామో ఖచ్చితంగా ఆ మసీదులను వాటిని కూడా మేము తొలగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నాం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క పాలకులు కానీ ఖచ్చితంగా హిందూ సమాజాన్ని చిన్న చూసినా, హిందూ దేవతలను చిన్న చూపించినా ఖచ్చితంగా హిందూ సంఘటితమవుతామని ఖచ్చితంగా ఎదుర్కొంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిజంగా నీతి నిజాయితీ ఉంటే ఈ పాలకులకు ఈ యొక్క ఏదైతే తెలంగాణలో ఉన్న దేవాలయాన్ని అభివృద్ధి చేయండి. చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి, అనేక మంది ఆ యొక్క దేవాలయాలకు ధూపదీప నైవేద్యాలకు ఇబ్బంది పడుతున్నారు. ఆ దేవాలయాలకు మనసు ఇవ్వండి. మీరు దేవాలయాల నుంచి దేవాదాయ శాఖ ఏర్పాటు చేసి మా యొక్క హిందూ దేవతల యొక్క డబ్బులు తీసుకుంటారు, హిందూ దేవాలయాల డబ్బులు తీసుకుంటారు, కానీ హిందూ దేవాలయాలు డెవలప్మెంట్ చేయరు. ఈరోజు బీరంగూడ మల్లికార్జున స్వామి దేవాలయం ఉంది, లక్షలాది కోట్ల రూపాయల ఆదాయం ఉంది. కానీ ఎండోమెంట్ వాళ్ళు వచ్చి అక్కడ చేసేది ఏముంటుంది? వచ్చిన హుండీని తీసుకోవద్దు తప్పించి దేవాలయం అభివృద్ధి చేసిన పాపన అవ్వలేదు. ఛాలెంజ్ చేసి చెప్తా, ఈ భీమవరం మల్లికార్జున స్వామి దేవాలయం ఎండోమెంట్ ఎక్కువ డెవలప్మెంట్ కూడా చేయలేరు. అక్కడ భక్తులు డెవలప్ చేసిండ్రు. శివరాత్రి వచ్చిందంటే టెంట్ కూడా వేపిస్తాడు, లైట్లు కూడా వేపిస్తాడు, స్టేజ్ కూడా వేపిస్తాడు, కళ్యాణ మందిరం కూడా వేపిస్తాడు. ఈ విధంగా భక్తులు చేపిస్తాడు తప్పించి ఎండోమెంట్ శాఖ చేసేది ఏమున్నది? ఎందుకు ఎండోమెంట్ శాఖ? మీరేమో వివిధ మతాలకు సంబంధించిన వాళ్ళకు జీతాలు ఇస్తారు, మా హిందూ దేవాలయాలకి తీసుకుంటారు, కానీ మీకు హిందూ జాతిని హిందూ దేవాలయాన్ని చిన్న చూపిస్తారు. ఈ రోజు మనం అంతా చూస్తున్నాం, అనేక మార్పులు జరుగుతూ ఉన్నాయి సమాజంలో. కేవలం భారతదేశంలో ఉన్నటువంటి పౌరులంతా సమానమే. ఎవరైతే భారత మాత అంటాడో, దేశభక్తి ఉంటాడో వాడు ఏ కులమైనా ఏ మతమైనా స్వీకరిస్తాం. ఎవరైతే పాకిస్తాన్ జిందాబాద్ అంటాడో వాడిని పొందబెడతామని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. భారతదేశానికి కట్టుబడి ఉండి దేశభక్తి ఉన్న ఏ ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా భారత్ మాతకు జై అంటాడో, భారత్ మాతకు జై అంటాడో వాడిని గౌరవిస్తాం, భారతదేశ బిడ్డగా స్వీకరిస్తాం. ఎవరైతే గోతులు తీసి ఇవాళ మతం బాధ సృష్టించి ఇవాళ ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా గోకుల్ చాట్లో జరిగిన సంఘటన చట్టం నిరూపించింది. ఎవరైతే గోకుల్ చాట్లో అమాయక ప్రాణాలు తిన్నాడో వాళ్ళకు ఉరిశిక్షిస్తే కాదు కాదు మేము ఉరిశిక్ష కాదు అని చెప్పేసి పై కోర్టుకు పోతే ఆ కోర్టు కూడా ఉరిశిక్ష విధించింది. మీకు ఉరిశిక్షనే కరెక్టు, మీరు బాంబులో అనేక మంది పేద ప్రజల ప్రాణాలు తిన్నారు కాబట్టి మీకు ఉరిశిక్ష అని చెప్పేసి మొన్న ఆ రోజు కోర్టు తీర్పిచ్చింది. ఇలా ఉరిశిక్ష అమలు కాబోతున్నది. ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం, సమాజానికి వ్యతిరేకంగా, హిందూ జాతికి వ్యతిరేకంగా ఎవరే చేసినా సహించలేదు. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఏ యొక్క హిందూకి అన్యాయం జరిగినా, ఏ యొక్క దేవాలయానికి అన్యాయం జరిగినా, ఏ యొక్క హిందూ సంస్కృతికి నష్టం జరిగినా ఖచ్చితంగా ముందుంటాం, నిలదీస్తాం. ఖచ్చితంగా బరాబర్ వాళ్ళని అక్కడ పొందబెట్టే ప్రయత్నం చేస్తాం తప్పించి హిందూ జాతికి అవమానం జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భక్తులు, అలాగే ముఖ్యంగా ఈరోజు కేవలం భక్తి బోర్డు చట్టం మనం అందరం చూస్తున్నాం. ఈరోజు పెద్ద చట్టం అది. వేలాది ఎకరాలు, లక్షలాది ఎకరాలు పెట్టుకొని భక్తు భూముల్లో పెట్టుకొని ఇలా మా ఆస్తులు అని చెప్పేసి కొంతమంది పెద్దలు ఉంటారు, వాళ్ళు తప్పించి ఏ విధంగా కూడా. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం ఇప్పటిదాకా మనం గుర్తు చేసినాం. చైర్మన్ సుధాకర్ గారు మీదకి వేదిక మీదకి రావాల్సిన వచ్చాం. అలాగే కాంగ్రెస్ నాయకులు శశిధర్ రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిన వచ్చాం. కుర్చీలు అందుకున్నామా ప్లీజ్. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దేవాలయాలు పైన వచ్చినా, హిందూ జాతిని అవమానించినా అది ఏ రాజకీయ పార్టీని కానీ ఎవరిని కానీ వదిలిపెట్టలేదు. ఖచ్చితంగా ఇలా ప్రజలతో మమేకమవుతాం, హిందూ శక్తిని చాటుతాం. హిందూ జాతికి అవమానం జరిగినా, హిందూ సంస్కృతికి అవమానం జరిగినా ఎట్టి పరిస్థితుల్లో సహించలేని ఈ సందర్భంగా చేస్తున్నాం. వక్ఫ్ భూముల గురించి మాట్లాడుకున్నాం మనం. ఈ రోజు వక్ఫ్ భూములు ఎవరికో కాదు, కొంతమంది ముస్లిం నాయకులు వీటిని అడ్డు పెట్టుకొని కబ్జా చేస్తూ వేల కోట్లు సంపాదించుకుంటూ తప్పించి ముస్లిం పేద ప్రజలకు కూడా చేసింది ఏం లేదు. ఇవాళ ఇస్లాం చట్టం అంటే వక్ఫ్ చట్టం. మా యొక్క భూమిలో ఈ భూమి వక్ఫ్ చట్టం ఉంది, ఈ భూమి వక్ఫ్ భూమి అని అన్నప్పుడు ఆ భూమి నాదని చెప్పి ఎవరు చెప్పినా ఎవరు వినడు. ఖచ్చితంగా సుప్రీం కోర్టుకు పోయినా కానీ అది వక్ఫ్ భూమి ముస్లిం అని చెప్పి చెప్పే సంఘటనలు ఉన్న రోజుల్లో కాదు కాదు, దీనికి న్యాయం జరగాలి. ఈ వక్ఫ్ భూములు కేవలం కొంతమంది ముస్లింలు అడ్డు పెట్టుకొని చెప్తారు, ఇది పేద ప్రజలకు న్యాయం జరగాలంటే దీనికి ఒక చట్టం రావాలని చెప్పేసి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం చట్టం చేస్తే ఈ రోజు ఈ వక్ఫ్ భూములు పేద ప్రజలకు తెలుస్తాయి, భారతదేశం ఆస్తి అవుతుంది, భారతదేశ ప్రజలకు అందుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా రానున్న రోజుల్లో హిందూ వ్యతిరేక ధోరణి, హిందూ వ్యతిరేక చట్టాలు ఇవన్నీ కూడా నశించిపోతాయి. ఖచ్చితంగా ఒక్కొక్క అడుగు ముందుకు పడతా ఉన్నది. ప్రజలారా, ఈ హనుమాన్ వేదికగా హనుమాన్ జన్మదినోత్సవం సందర్భంగా ఈ వేదిక నుంచి చెప్తున్నా, ఖచ్చితంగా రానున్న రోజుల్లో భారతదేశం హిందూ రాష్ట్రంగా అవతరిస్తుంది. ఆ భగవంతుడు ఆశిస్తుంటాయి, హిందూ ప్రజలు ఆశిస్తుంటాయి. ఖచ్చితంగా ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించే రోజులు తొందరనే ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు ఆ కార్యక్రమాన్ని తీసుకుంటారని చెప్పి చెప్తూ మరి చాలా సమయమైంది వేదిక మీద, ఎందుకంటే బీరంగూడ గ్రామం మొత్తం వెళ్ళాలి, కాలనీ వరకు వెళ్ళాలి, గుట్ట కమాన వరకు వెళ్ళాలి. కాబట్టి దయచేసి ఈ యొక్క మరి మీ అందరూ కూడా ఇటు విధంగా సంఘటితమై ముందుకెళ్తూ హిందూ సంస్కృతిని, హిందూ మరియు ధర్మాన్ని కాపాడుతూ, హిందూ యొక్క చట్టబద్ధత కాపాడుతూ హిందువుల ఐక్యత ప్రదర్శించాలని కోరుకుంటూ మరి.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మన బీరంగూడలో హనుమాన్ శోభాయాత్ర మన ఆదెల్లి రవీందర్ అన్న గారు మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. వారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ఆయన మన ఇక్కడ Ameenpur Municipality బీరంగూడ హిందూ సనాతన ధర్మం అనేది ఏ విధంగా మనము కాపాడుకోవాలి, మన హిందూ ధర్మం ఎలా మనము ముందుకు పోవాలనే దాని విషయంలో ప్రతి ఒక్కరము హిందూ విషయంలో అందరం ముందుకుండాలని చెప్పి ఆయన ఇచ్చిన సూచనలు కానీ మనం కానీ అందరం ముందుండి పాటిస్తాము. మరి యొక్క శోభాయాత్ర ఆయన ఆహ్వానించడం జరిగినందుకు ప్రతి సంవత్సరము మరి ఇక్కడ శోభాయాత్ర నిర్వహిస్తున్నాడు. మరి అందరి తరపున మరి ఒక్కసారి ప్రత్యేకంగా రవీందర్ అన్నకు ధన్యవాదాలు తెలియజేయాలని కోరుచుంటూ ముగించుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి గారు ఒక నిమిషం.
ఇలా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టిన మన రవీంద్ర అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Ameenpur Municipality లో ఇసోటి కార్యక్రమం చేసుడు హిందూ ఒక్కటే కుటుంబం అని అందరికి ఎప్పుడు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే అందరం కలిసిమెట్టుగా చేయాలి. ఇది హనుమాన్ జయంతి అంటే చాలా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
పూర్తి ఎత్తులో అందరూ కూడా పార్టిసిపేట్ కావాలని చెప్పేసి అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. దయచేసి.